మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించే ఉచిత చేప పిల్లల పంపిణీ Fish Distribution Scheme ప్రతి సంవత్సరం అందించినట్లు ఈ సంవత్సరమునకు గాను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడు వేలు పైగా సొసైటీలకు ఉచిత చేప పిల్లల పంపిణీ చేయాలి. ఏప్రిల్ మే నెలలో ఆన్లైన్లో టెండర్ల నోటిఫికేషన్ వచ్చి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసుకుని ఆగస్టు నెలలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం మొదలుకొని డిసెంబర్ చివరికల్లా తెలంగాణ రాష్ట్రంలో అన్ని చెరువులు, కుంటల్లో, రిజర్వాయర్లలో చేప పిల్లలను వదలడం జరిగింది. దీనిలో భాగంగా రాజన్న సిరిసిల్ల Rajanna Sirisilla కు చెందిన మూడు రిజర్వాయర్లు మిడ్ మానేర్, అనంతగిరి, అప్పర్ మానేరు మరియు నాలుగు వందల నలభై చెరువులలో చేప పిల్లలు వదలాల్సి ఉంది. దీనికి గాను కోటి నలభై లక్షల చేప పిల్లలను తెలంగాణ ప్రభుత్వం వదలాల్సి ఉంది. దానితో మత్స్యకారులకు చాలా ఉపయోగకరంగా జీవనోపాధి కలుగుతుంది. ఈ సంవత్సరం కూడా త్వరగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టి అందజేయాలని మత్స్యకారులు ప్రభుత్వం కోరడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.